Welcome back. ఒక గొర్రెల కాపరి కుర్రాడు, ఒక చిన్న పల్లెటూరు. ఆ గొర్రెల కాపరి కుర్రాడికి ఆకాశాన్ని తాకే కలలు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు civils రిజల్ట్స్. దీంట్లో ఆ కుర్రవాడికి ఐదు వందల యాభై ఒక్క ర్యాంక్. దీంతో ips సర్వీస్ సాధించాడు. ఈ కుర్రవాడికి పేదరికం అనేది అడ్డుపడలేదు, అవమానాలు ఏ మాత్రం కూడా ఆపలేకపోయాయి. అంతేకాకుండా రెండు సార్లు ఫెయిల్ అయినా కూడా పడిపోయాడు, పడిపోయినా నిలబడ్డాడు, నిలబడి సర్వీస్ సాధించాడు. అతడే మన బీరప్ప సిద్ధప్ప ధోని. upsc నిర్వహించేటటువంటి ఎగ్జామ్ అనేది దేశంలోనే అత్యంత క్లిష్టమైనటువంటి ఎగ్జామ్. దీంట్లో ఐదు వందల యాభై ఒక్క ర్యాంక్ సాధించడం అనేది సాధారణ విషయం కాదు. ఒక పేద ఫ్యామిలీ నుంచి వచ్చి ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా, కోచింగ్ లేకుండా, సరైనటువంటి మెటీరియల్ ప్రిపరేషన్కి లేకుండా, ఢిల్లీ, హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉండకుండా ఒక చిన్న పల్లెటూరులో ఉండి, కరెంటు ఫెసిలిటీస్ కూడా సరిగా ఉండే ఉండనటువంటి పల్లెటూరులో ఉండి, రాత్రులు కరెంటు పోయినప్పుడు దీపం వెలుగులో చదువుకొని మొత్తానికి ఐదు వందల యాభై ఒక్క ర్యాంకుతో సివిల్ సర్వీస్లో సెకండ్ హైయెస్ట్ పాపులర్ పోస్ట్ అయినటువంటి ips సాధించాడు మన బీరప్ప. ఈ బీరప్ప ఎలా ఎంత కష్టపడ్డాడు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో అనేది మీకు ఒక ఇన్స్పిరేషన్ టానిక్గా పనిచేస్తుంది. మీరు కూడా ఒక బీరప్ప అవ్వాలనేటటువంటి నమ్మకం మీలో వస్తుంది. Then let's begin an inspirational motivational story about Beerappa success story. అసలు ఈ upsc అంటే ఏంటో ఒకసారి చూద్దాం. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇది దేశంలోనే అత్యున్నత సర్వీసెస్ని ఎంపిక చేసే ఎగ్జామ్. upsc సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ని మూడు స్టేజెస్లో లేక మూడు దశల్లో నిర్వహిస్తుంది. ఫస్ట్ వచ్చేసి ప్రిలిమ్స్, ఇది పూర్తిగా ఆబ్జెక్టివ్ రూపంలో ఉంటుంది. రెండోది మెయిన్స్, ఇది పూర్తిగా డిస్క్రిప్టివ్ రూపంలో ఉంటుంది. రెండు మూడోది వచ్చేసి ఇంటర్వ్యూ, ఇది ఇంటర్వ్యూ రూపంలో ఉంటుంది, ఓరల్ రూపంలో ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా upsc నోటిఫికేషన్ అనేది జారీ చేస్తుంది. ఈ నోటిఫికేషన్లో తొమ్మిది వందల యాభై నుంచి పన్నెండు వందల యాభై పోస్టులు ఉంటాయి. ఒక్కోసారి ఒక వంద యాభై పోస్టులు ఎక్కువ తక్కువ అనేవి ఉంటాయి. సో ప్రతి సంవత్సరం కూడా ఈ ఎగ్జామ్కి, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఐదు లక్షల నుంచి పది లక్షల మంది అభ్యర్థులు ఎగ్జామ్ రాయటానికి ప్రయత్నిస్తారు, అప్లై చేసుకుంటారు. కానీ ఫైనల్గా సెలెక్ట్ అయ్యేది ఎన్ని ఉద్యోగాలు అయితే ఉన్నాయో అంతమంది మాత్రమే ఈ సెలక్షన్లో ఫైనల్ స్టేజ్కి వస్తారు, ఫైనల్గా సెలెక్ట్ అవుతారు. అంటే upsc విజయం సాధించడం అనేది సాధారణ విషయం కాదు, నిజమైన కృషి, నిజమైన పట్టుదల, త్యాగాల ఫలితం. అసలు బీరప్ప బాల్యం ఏంటో చూద్దాం. బీరప్ప ఈ సోకాల్డ్ బీరప్ప సిద్ధప్ప ధోని మహారాష్ట్ర కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్లో ఇమేజ్ అమేజ్ అనేటటువంటి విలేజ్ నుంచి.